హాయ్ ఫ్రెండ్స్, నేను మీ PTR one four two మాట్లాడుతున్నాను. ఈరోజు మనం ఆరోగ్యం చిట్కా ఒకటి మీకు చెప్తాను. ఆ చిట్కా ఏంటంటే, మనం ప్రతిరోజు చిటికెడు ఉప్పు వేసిన మంచినీరు ఉదయాన్నే తాగితే వాటి యొక్క ప్రయోజనాలు ఏంటో చెప్తాను ఇప్పుడు ఈ వీడియోలో. అసలు ఉప్పు నీరు ఏ రూపంలోనైనా నీరు తాగడం వలన హైడ్రేట్ హైడ్రేట్గా ఉండటానికి సహాయపడుతుంది. కానీ ఉప్పు నీరు తాగడం వలన తాగడం వలన సరైన ఎలక్ట్రోలైట్ బ్యాలెన్స్ కూడా బ్యాలెన్స్ కూడా నిర్వహించడంలో సహాయపడుతుంది. చిటికెడు ఉప్పు కలిపిన మంచినీరు త్రాగితే కలిగే ప్రయోజనాలు ఏమిటో తెలుసుకుందాం. ఉప్పు నీరు జీర్ణక్రియ ఆరోగ్యాన్ని ప్రోత్సహిస్తుంది. త్రాగునీటికి ఉప్పు కలపడం వల్ల చెమట ద్వారా శరీరం నుండి వ్యర్థాలు బయటికి పంపబడతాయి. ఉప్పు నీటిని మితంగా తాగడం వల్ల బరువు నిర్వహణలో పరోక్షంగా సహాయపడవచ్చు. ఉప్పు నీరు త్రాగడం వలన చర్మం ఆరోగ్యాన్ని కూడా చాలా చక్కగా మెరుగుపరుస్తుంది. ఎందుకంటే మనలో ప్రతి మనిషికి శ్వాసకి శ్వాసకోశ సమస్యల్ని నివారించడంతో ఉప్పు నీరు అలా గొప్పగా మేలు చేస్తుంది. ఈ నీరు విశ్రాంతిని ప్రోత్సహించడంతో ఒత్తిడి స్థాయిల్ని తగ్గించడంలో సహాయపడుతుంది. రక్తపోటు సమస్య ఉన్నవారు ఉప్పు నీరు ఎట్టి పరిస్థితుల్లో సేవించరాదు. ఈ సమాచారం అంతా మీ అవగాహన కోసమే ఇవ్వడం జరిగింది. ప్లీజ్ ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, అందరూ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much.